ఈరోజు నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ రాష్ట్ర పర్యటనలో భాగంగా అనంతపూర్ జిల్లా రావడం జరిగింది. ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ తీసుకున్నటువంటి రెండు కార్యక్రమాల్లో భాగంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ రాష్ట్ర పర్యటన చేయడం జరుగుతుంది. శక్తి అభియాన్, ఇంద్రా ఫెలోషిప్ అనే ఒక కార్యక్రమం, అలాగే నౌకరీదో నషా నహి అన్న ఈ రెండు కార్యక్రమాల్ని ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ తీసుకున్నది. దాన్ని మేము ప్రతి జిల్లాలోని ప్రతి మండల స్థాయిలోకి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఏదైతే నిరుద్యోగ సమస్య, ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యని, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పైన విద్యార్థులు అవనివ్వండి, యువకులు అవనివ్వండి, మత్తుకు బానిసలు అయిపోతున్నారు. దాని నుండి ఆ భారం నుంచి బయటకు రావాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ కోరుతూ ఉంది. ముఖ్యంగా నిరుద్యోగ సమస్యని ఉండడం వల్ల ఈ యువకులందరూ కూడా మత్తుకు బానిసలు అవుతున్నారు. ఇది పోవాలంటే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏదైతే సంవత్సరానికి 2 కోట్ల జాబులు ఇస్తామని చెప్పారో, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆనాడు యువగళంలో లోకేష్ గారు 20 లక్షల జాబులు ఇస్తామని చెప్పారు. మరి మీరు ఆ జాబులన్నీ ఇస్తే ఉద్యోగ కల్పన ఉంటే ఈరోజు యువకులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, మత్తులకు బానిసవ్వకుండా ఉంటారని మేము అడుగుతూ ఉన్నాం. మరి ఈ దేశంలో ఉన్నటువంటి యువత 65% మంది యువత భవిష్యత్తు అంధకారంలో. కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో జనాల్ని మోసగించారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇసుక ఫ్రీ అన్నారు, కరెంటు చూస్తే ట్రూఅప్ ఛార్జీలు అని చెప్పేసి గత ప్రభుత్వంలో 35,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలు చేస్తే ఈ 6 నెలల్లోనే సుమారు 18,000 కోట్ల రూపాయలు మీరు పెంచడం జరిగింది. ప్రజలు నడ్డి విరుస్తూ ఉన్నారు, ప్రజలపైన భారం మోపుతా ఉన్నారు. ఉచిత గ్యాస్ అన్నారు, ఉచిత బస్సు అన్నారు, మహిళలకు 1500 అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ఉచిత ఇసుక అన్నారు. కానీ ఇవేమీ కూడా లేవు. ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీరు ఇదే కనుక కొనసాగితే రానున్న రోజుల్లో వాటిపైన కూడా మేము నిరసన కార్యక్రమాలు తెలియజేసి ప్రజల వైపు నించుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
To one and all, especially to the media people here.
The main purpose of this press conference is to convey the message, the two important campaigns which Indian Youth Congress have taken and running throughout the country. In the same way, in Andhra Pradesh, Youth Congress also have taken this forward, and we are launching district-wise the two most important campaigns, that is Naukri Do Nasha Nahi and Shakti Abhiyan. Shakti Abhiyan is to empower the women of this nation. As we know that 50% of the population is women, and in order to empower them, give them a voice, give them an equal, fair and opportunity to represent themselves in the panchayati level, in the assembly level, in the parliament level, we have launched Shakti Abhiyan. Through Shakti Abhiyan, we have started Indira Fellowship, which is mentoring the grassroots level women leaders, giving them a complete 9 months of training. So I urge every woman of this nation, at the same time, especially to the Andhra Pradesh women, those who desire, those who aspire to become a leader, please join this movement as it is